ఏయ్ బందరు NANI, ఏంటి మీడియా ముందు కపట నాటకాలు ఆడుతున్నావు?
నాటకాలా? నేనా? ఏం మాట్లాడుతున్నావు బాలయ్య?
ఆ సైబరాబాదు మొక్కని పక్కన కూర్చోబెట్టుకుని మైకుల ముందు రెచ్చిపోతున్నావుగా.
మరి ఒక మహిళను కూడా చూడకుండా మా రజనీపై ఆ రూరల్ సిఐ సుబ్బానాయుడు దౌర్జన్యం చేసి అడ్డుకోవడం చాలా దారుణం కాదా?
పోలీస్ కేసుల్లో నిందితుడైన ముద్దాయి శ్రీకాంత్ రెడ్డిని వాహనంలో దాచిపెట్టడం నేరం కాదా? పోలీసులను రాకుండా ఆ రజనీ అడ్డుకోవడం తప్పు కాదా?
ఇప్పుడు లోపల ముద్దాయి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, కానీ మహిళపై అలా మీదకొచ్చేయడం ఎంతవరకు కరెక్ట్? ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వద్దా?
వెధవ సోది, చట్టం ముందు అందరూ సమానులే. ముద్దాయిని కాపాడాలని చూస్తే పోలీసు యంత్రాంగం చూస్తూ ఊరుకోదు, ఎవరినైనా సరే దబిడి దిబిడి వాయించేస్తుంది.
అదే తప్పని అంటనా. లేడీస్ ఉన్నప్పుడు ఆచితూచి వ్యవహరించాలి, మహిళలకు గౌరవం ఇవ్వాలి.
ఇదిగో రేషన్ దొంగ.
ఏంటి నన్నా?
మరి నువ్వు కాకెవరు? మా ప్రభుత్వానికి ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ ఉంది కాబట్టి రేషన్ కేసులో నీ భార్యను ఇబ్బంది పెట్టకుండా చేశారు, అది గుర్తుపెట్టుకో.
అబ్బా, నేను మిమ్మల్ని అనలేదు, ఆ సిఐ సుబ్బానాయుడు గురించి మాట్లాడుతున్నాను, సభ్యత గురించి మాట్లాడుతున్నాను.
సభ్యత సంస్కారం గురించి ఇక మీరే చెప్పాలి.
ఏ మేం చెప్పకూడదా?
చెప్పేది వినా. ఇంతకీ ఆ రేషన్ బియ్యం కేసు ఎంతవరకు వచ్చింది? మరి ఆ కేసులో కడిగిన ముత్యంలా బయటికి వస్తావా? ప్రజలు ఆ వివరాల కోసం ఎదురు చూస్తున్నారు, సమాధానాలు చెప్పు.
అబ్బా, ఇప్పుడు ఆ బియ్యం గొడవ ఎందుకులే బాలయ్య, ఆ తర్వాత చెప్తాలే. మా రజనీ సంగతి చెప్పు ముందు.
ఆ హిందీ హీరోయిన్ అరెస్ట్ విషయంలో అప్పుడు ఏం జరిగింది? అసలు ఆడవాళ్లకు మీరు ఏనాడు రెస్పెక్ట్ ఇచ్చారు కనుక?
ఎందుకు ఇవ్వలేదు? మేము బాగానే ఇచ్చాం బాలయ్య.
రేషన్ బియ్యం కేసు ఉన్నప్పుడు నెల రోజులు లోపల దాక్కున్నావు బయటకు రాకుండా. ఇప్పుడు ఆ ముద్దాయి దాక్కుంటే సపోర్ట్ చేస్తున్నావు. మీరంతా దొంగ బ్యాచ్ కాబట్టే అసలు విషయం పక్కన పెట్టి ఇలా టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు.
ఏ మాకేం అవసరం, జరిగింది దారుణం అని చెప్పా, మహిళల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పా.
ఒక మాజీ మంత్రి అయ్యుండి ముద్దాయిని కాపాడటం కరెక్టా? విధి నిర్వహణలో ఉన్న పోలీసులకు అడ్డుపడడం కరెక్టా? మహిళ మహిళ అంటున్నావు, ఒక మహిళా మంత్రిగా ఉంటూ కోట్లు కోట్లు బెదిరించి లాక్కోవడం ఆ రజనీకి కరెక్టా? మీరు మీ బూతు నేతలతో ఆడోళ్లను తిట్టించడం కరెక్టా?
ఇదిగో బాలయ్య, నేను నీలా భారీ డైలాగులు చెప్పలేను.
ఇక్కడ నీ పక్కన కూర్చుని ఓవర్ యాక్టింగ్ చేస్తున్న చిడతల రజనీని మించిన నటులు ఉంటారా? ఇవన్నీ మీతో చేయిస్తూ ఏ మెరగని శుద్ధపూసలా ఉండే మీ జగ్లకును మించిన నటులు ఉన్నారా?
అబ్బాబా, ఇప్పుడు ఏమంటావు బాలయ్య?
మీరు గతంలో చేసినవి ఇప్పుడు చేస్తున్నవి అన్నీ పబ్లిక్ చూస్తున్నారు. మీరు పిచ్చి పిచ్చి యాక్టింగ్లు చేయడం ఆపకపోతే మీ వైచీప్ బ్యాచ్కి ప్రజలు ఎండ్ కార్డ్ వేస్తారు. Be careful.